కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. ఓటు షో. రచన సింహప్రసాద్. ఆ పల్లెటూళ్ళలో ప్రవేశిస్తుంటే మాజీ ఎమ్మెల్యే నాంచారయ్య గుండెలు గుబగుబలాడాయి. అప్పుడెప్పుడో ఐదేండ్ల క్రితం ఆ ఊరొచ్చారు. కాలినడకన ఇల్లిల్లూ తిరిగారు. తనని గెలిపిస్తే ఊరు రూపురేఖలు మార్చేస్తానన్నారు. ఎలాగైతేనేం గెలిచారు. ఊరిని మర్చిపోయారు. అసలు ఆ ఊరు తన నియోజకవర్గంలో ఉందన్న సంగతే గుర్తులేదు. కాలచక్రం గిర్రున తిరిగేసింది. మళ్ళీ ఎన్నికలొచ్చి పడ్డాయి. ఆ ఊరిని వెతుక్కుంటూ రాక తప్పింది కాదు. పైగా పరిస్థితి మరింత తీవ్రమైంది. ఇది వరకు ఒక్కడే ప్రత్యర్థి. ఇప్పుడు కొత్త పార్టీ తలుకు మూడోవాడు ప్రవేశించాడు. ఈ మూడు ముక్కలాటలో గెలుపెవరిదో నిట్టూర్చారు. ఏంటలా నీరుగారిపోతున్నారు? పాత ప్రామిస్లు గురించి నిలదీస్తారనా? ఊహుం. మన ఓటర్లకు మతిమరుపు ఎక్కువ. బహు మర్యాదస్తులు కూడా.